డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆ వీడియో విన్నాక మాట్లాడుకుందాం. రాండి సార్, పవన్ కళ్యాణ్ గారు చెప్పండి.
చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. వీటన్నిటి మధ్యలో కూడా ఇంత సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కలిసి మీ ఆశీస్సులు కావాలి, మెండుగా కావాలి, మాకు బలాన్నిచ్చే మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటూ మీ అందరితోటి.
పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మీరు మంచి పరిపాలన అందిస్తే ఖచ్చితంగా గెలిచేవాళ్ళు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మైనస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని ప్రాపగండ చేసి మీరు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సింగిల్గా పోటీ చేసి దమ్ము లేక కూటమిగా వచ్చారు. ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాటలు ప్రజలు మర్చిపోయారు అనుకుంటా ఉన్నారా? షణ్ముఖ వ్యూహం అన్నారు మీరు. 175 నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి 500 మంది చొప్పున 10 లక్షలు ఇస్తాము, అందరినీ వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దామని చెప్పేసి మీరు చెప్పిన మాటలు ఏమైంది? అధికారంలోకి వచ్చి 20 నెలలు అవుతా ఉంది. అధికారంకు ముందు 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో అన్నారు. అధికారం వచ్చినాక కనీసం ముగ్గురు వెనక్కి తీసుకొచ్చారా? సుగాలి ప్రీతి కేసు అన్నారు, ఆమెకి న్యాయం చేశారా? ఏమి చేశారు సార్ మీరు? మా పార్టీ అధికారం రాగానే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఎన్ని ఇచ్చారు 2 సంవత్సరాల్లో మీరు? చెప్పాలి మాటలు మీరు. అంటే సంవత్సరానికి 4 లక్షలు చొప్పున 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు, 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చి 8 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలా? కనీసం 8 ఇచ్చారా మీరు? మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ప్రజలు ఖచ్చితంగా గుర్తు పెట్టుకున్నారు. 2029లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అవుతారు. మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా ఇంకా ప్రజలు నమ్మరు, గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై జగన్.